తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కేటాయించిన ఆరు పార్లమెంట్ సీట్లలో దాదాపు అన్ని చోట్ల కూడా తెలుగుదేశం కేడర్ పూర్తి సహకారమే ఇస్తోంది. అంటే అక్కడ ఆ పరిధిలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లతో కలిసి తిరుగుతూ ప్రచారం చేయడానికి ఆ కేడరు, ఆ అభ్యర్థులు బాగానే సహకరిస్తున్నారు. అంటే Anakapalli already C M Ramesh Telugu Desam party నుంచి వెళ్ళినవాడే కనుక ఆ కేడర్తో కూడా బాగా అనుబంధం ఉంటుంది. ఇంకా రాజమండ్రి పురంధరేశ్వరి, మిగతా చోట్ల రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళందరికీ కూడా బాగానే సహకారం దొరుకుతుంది. కానీ తిరుపతిలో వరప్రసాద్కి అంత సహకరిస్తున్నట్టుగా అనిపించడం లేదని కొందరు అంటున్నారు. అయితే వీటన్నిటికి మించి నర్సాపురంలో బిజెపి అభ్యర్థిని మారుస్తారు అన్న వార్తలు రావడంతో అక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్న బిజెపి అభ్యర్థితో కలిసి తిరగాలా లేదా అనే ఒక కన్ఫ్యూజన్తో ఉన్నారు. అంతేకాకుండా నరసి రఘురామకృష్ణరాజు గారు అటు ఉండిలో ప్రచారం చేసుకుంటూ మళ్ళీ ఇక్కడ కూడా నాకు టికెట్ వస్తుంది మారుస్తారని చెప్తున్నారు. ఈ విషయమై మారుస్తారు అని చెప్పి ఇక్కడ బిజెపి వాళ్ళకి ఒక లెటర్ ఇచ్చేస్తే వాళ్ళు అధిష్టానానికి పంపించారు. అధిష్టానానికి ఆ సీటు మార్చే ఉద్దేశం ఉన్నట్టు ఏం కనిపించట్లేదు. కానీ ఆ విషయం వెంటనే తేల్చేస్తే మంచిది, లేకపోతే ఈ కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతుంది.